Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన వీడియో వచ్చేసి దొండకాయ పులుసు. ఈ దొండకాయ పులుసుని చాలా అంటే చాలా సింపుల్గా యమ్మీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 5 నుంచి 10 నిమిషాల్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోని అయితే చూసేయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు వెంటనే నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ నచ్చలేదు అంటే డిస్లైక్ చేయండి. కామెంట్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఒక 150 గ్రామ్స్ వరకు లేతగా ఉన్న దొండకాయల్ని తీసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి 3, అలాగే ఒక ఉల్లిపాయను కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, దొండకాయలను అయితే ఇలా 4 భాగాలుగా వచ్చేలాగా కట్ చేసుకోండి. సైజుని బట్టి కట్ చేసుకోవాలి. ఇలా నేనైతే ఒక 4 భాగాలు వచ్చేలాగా అయితే కట్ చేసుకున్నాను. మరి చిన్న చిన్నగా ఉంటే పులుసు పెట్టడానికి అంత బాగోదు, చూడడానికి అంత బాగోదు. కాబట్టి ఇలా ఒక 4 భాగాలు వచ్చేలాగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఒక్కొక్క పీస్ సైజు ఇలా ఉన్నదంటే మనకి తినేటప్పుడు పంట కింద పడి చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, లేతగా ఉన్నవి అయితే టేస్ట్ బాగుండడంతో పాటు తొందరగా మగ్గుతాయి. అందుకే చెప్పాను ఫ్రెండ్స్, 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు అని. మరి ఇప్పుడైతే అసలైన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని 1.5 పావుల వరకు ఆయిల్ని వేసుకోవాలి. మీరు కాస్త ఆయిల్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక 2 పావుల వరకు ఆయిల్ వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇందులోకి మినపగుళ్ళు, శనగపప్పు వేయాల్సిన అవసరం లేదు. దీనిలోకి ఒక 10 నుంచి 20 వరకు మెంతులను వేసుకోవాలి ఫ్రెండ్స్. మెంతులు ఆయిల్లో బాగా ఫ్రై చేశారంటే మంచి ఇంగువ ఫ్లేవర్ వస్తుంది పులుసుకి. ఆయిల్ బాగా వేడివేడిగా ఉన్నప్పుడే కొద్దిగా మునగాకుని, కరివేపాకుని వేసుకోవాలి. మునగాకు వేయడం వల్ల ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే కర్రీస్లో ఇలా కాస్త పోపుగానైతే యూస్ చేస్తూ ఉంటాను. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ పులుసులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, దొండకాయలు పొడుగ్గా ఉంటేనే చూడ్డానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయినట్లయితే ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత కట్ చేసుకున్న దొండకాయలను కూడా వేసేసుకొని ఆయిల్ మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలపడానికి ముందు టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మగ్గించామంటే తొందరగా మగ్గుతాయి. వీలైతగా ఉన్నాయి కాబట్టి తొందరగానే మగ్గుతాయి. ఉప్పు వేసినట్లయితే ఇంకాస్త తొందరగానే మగ్గుతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఆయిల్ మొత్తం పట్టేలాగా అయితే కలిపేసుకున్నాను. చూస్తుంటేనే నోరుతుంది కదా ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మంచి టేస్టీగా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. నోటికి కాస్త పుల్లగా ఉంటే ఇంకాస్త తినాలి అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో అందుకోసం అయితే డిఫరెంట్గా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఈ దొండకాయలన్నీ కాస్త ఒకవైపు మగ్గిన తర్వాత మరొకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లో మరొక వైపు మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం, అలాగే ప్లెయిన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ నిండా వరకు డ్రైడ్ కోకోనట్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా డ్రైడ్ కోకోనట్ పౌడర్ని వేసుకోవడం వల్ల ఈ పులుసు మంచిగా గట్టిపడుతుంది, చిక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి పులుసు పులుసులాగా కాకుండా తిక్కుగా ఉంటుంది. మంచి గ్రేవీ రావాలి అంటే ఖచ్చితంగా 1 టేబుల్ స్పూన్ వరకు డ్రైడ్ కోకోనట్ పౌడర్ని వేసుకోవాలి. చూసారు కదా, కారం మొత్తం కలిపేసిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టేసుకుని ఈ కర్రీ చేసి లాస్ట్లోకి యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేయొద్దు. ముందే యాడ్ చేసామంటే దొండకాయలు సరిగ్గా ఉడకవు. ఇలా ఉడకకపోతే టేస్ట్ బాగుండదు కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే దొండకాయలు పూర్తిగా మగ్గిన తర్వాతనే చివర్లో ఈ చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని అంతా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, మంచి చిక్కటి గ్రేవీ అయితే కమ్మగా రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ కనుక చూసినట్లయితే ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడికిపోయి చిక్కటి గ్రేవీ అయితే కమ్మగా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన దాన్ని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసి పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న కొద్దీ ఇంకా ఇంకా తినాలి అనిపించేంత కమ్మగా అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching.